ఓం దుర్గాయై నమః. ఆణిముత్యం సర్వదోష పరిహారిణి పరిహారకారిణి దుర్గా స్తోత్రం. చంద్ర రాహుకేతువులు ఆరు ఎనిమిది పన్నెండు భావాలలో ఉన్న దోషము వలన అనేక బాధలను అనుభవించేవారు, జనరల్గా ఏ బాధలను అనుభవించినా కానీ అట్టివారు ఈ దుర్గా స్తోత్రాన్ని భక్తిగా నలభై ఒక్క రోజులు ఉదయం సాయంకాలం దీపధూప నైవేద్యాలను అర్చించి పఠించిన సో సమస్త బాధలు తొలగి సుఖపడతారు. కానీ ఈ స్తోత్రాన్ని చదివేటప్పుడు ఇది అవుతుందా లేదా అనుకోవద్దు. మీ కష్టాలు తీరుతాయనే భావనతోనే ఈ దుర్గా స్తోత్రాన్ని పఠించండి. పఠించటం చేతగాని వారు వినండి. జాగ్రత్తలు. సందేహించరాదు. సందేహిస్తే మాత అనుగ్రహ ఆగ్రహానికి గురి అవుతారు. భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. అలా చెయ్యగలిగితేనే పఠించండి. సాంబ్రాణి ధూపం తప్పనిసరిగా రోజు ప్రతిరోజు వెయ్యాలి. అశుభ్రత పనికిరాదు. చివరి రోజున అనగా నలభై ఒక్కవ రోజు సాయంకాలం పూజ అయిన తరువాత తొమ్మిది మంది ముత్తైదువులకు ఫలదానం పసుపు కుంకుమలతో ఇవ్వాలి. శక్తి కలిగిన వారు వస్త్రదానం చెయ్యవచ్చు. ఈ సూత్రాలు సెల్లుల్లో కూడా ఉంటాయి. డౌన్లోడ్ చేసుకొని వినండి. ఎలా చదవాలో నేర్చుకొని చదవండి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియత ప్రణత స్ముతాన్ స్ముతాం. ఈ దుర్గా స్తోత్రం ఫస్ట్ పాదం ఇది. మీరు సెల్లులో కొడితే వస్తుంది. ఆ దుర్గా స్తోత్రాన్ని తప్పక చదవండి. భక్తి ముఖ్యం, నమ్మకం ముఖ్యం. ఏ స్తోత్రమైనా మనము ఏ మంత్రమైనా పఠించినప్పుడు దాని ఫలితం మనకు కలగాలంటే మనము నమ్మాలి. ముందు నమ్మకంతో చేస్తేనే ఆ ఫలితం వస్తుంది. సందేహిస్తూ చదవకూడదు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈనాటి ఆణిముత్యం దుర్గా స్తోత్రం సర్వదోష పరిహారకారిణి దుర్గా స్తోత్రం నమ్మి పఠించండి.